Welcome to SR7TV NEWS కి స్వాగతం. గిరిజన సాంప్రదాయాలను సంస్కృతిని కాపాడాలి. తెలంగాణ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు. తెలంగాణ గిరిజన సంఘం ఐద్వా మహిళా సంఘం గ్రామ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం రోజు పానగల్ మండలం తెల్లరాళ్లపల్లి తండాలో గిరిజన సంస్కృతిపై నృత్యాలు, కోలాటాలు, పాటలతో పాటు బతుకమ్మ సంబరాలు గిరిజనులు ఘనంగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్వహించారు. గ్రామాల్లో ఉన్న గిరిజనులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలంగాణ గిరిజన సంఘం వనపర్తి జిల్లా కార్యదర్శి బాల్య నాయక్ ఐద్వా మహిళా సంఘం జిల్లా నాయకురాలు అనితా చిట్టమ్మ పాల్గొని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన సాంప్రదాయాలను సంస్కృతిని కాపాడాలని, అదే విధంగా మహిళల హక్కును కాపాడాలని అన్నారు. అనంతరం సంస్కృతి కార్యక్రమం బతుకమ్మ సంబరాలు, పాటలు, నృత్యాలతో గెలుపొందిన గిరిజన మహిళలకు తెలంగాణ గిరిజన సంఘం వనపర్తి జిల్లా కార్యదర్శి బాల్య నాయక్ ఐద్వా నాయకురాలు అనిత, మహిళా సంఘం నాయకురాలు గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం నాయకురాలు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV NEWS, Panagal మండల రిపోర్టర్ కేపీ రెడ్డి.
బతుకమ్మ పండుగ వచ్చే, మన ఊరిలో సందడి తెచ్చే, పూలన్నీ ముంగిట చేరి పూజలు చెయ్యంగా కొలువైనారే. ఉయ్యాల ఉయ్యాల అంటూ ఉయ్యాల ఆటలు ఆడాలా, బతుకమ్మ పాట పాడాలా, కోలాటాలాడాలా, బతుకమ్మ పండుగ చెయ్యాలా. ఊరు వాడ అంతా బతుకమ్మ అంటూ పూజలు చేసే వేళయింది. మా అక్కలు, మా చెల్లెలు, మా అమ్మలు, మా అత్తలు, మా అవ్వాలు, తాతమ్మలు, చిన్నమ్మాలు, పెద్దమ్మాలు, చిన్నారి చిట్టి తల్లులు బతుకమ్మ ముంగిట చేరి పాటలతోటి ఆటలు ఆడంగా. బతుకమ్మ అంటేనే గౌరమ్మ, మా తల్లి, మొక్కులు తీర్చే తల్లివి నీవమ్మా దుర్గమ్మ, మా దుర్గమ్మ.
రంగు రంగుల పువ్వులు తెచ్చి రంగవల్లులు ముంగిట వేసి ఆడపడుచులంతా అమ్మగారింట అడుగులు పెట్టి అట్లు పోసి ఆరగించంగా. తెలంగాణ పల్లెల్లోన పట్టణాలలోన బతుకమ్మ సందడి చేసే అమ్మలక్కలంతా దుర్గామాత చెంత చేరి కొలువు తీరి కోరికలన్నీ నెరవేర్చాలమ్మా. మా పిల్ల పాపలను సల్లంగా చూడాలమ్మా, తల్లి సల్లంగా చూడాలమ్మా. బతుకమ్మ పండుగ వచ్చి మా ఊరిలో సందడి తెచ్చి ఊరంతా ఊరేగంగా మా తల్లికి హారతి ఇచ్చి పూజించే పుతడి బొమ్మ బంగారు దుర్గమ్మ, మా బంగారు దుర్గమ్మ. తెలంగాణలో నా బతుకమ్మ పండుగ వచ్చింది, ఊరంతా సందడి సందడి చేసుకుంది.
కమిటీ సభ్యులందరికీ మండల స్థాయి దసరా బతుకమ్మ ఉత్సవాలను జరుపుకోవాలని రేమద్దుల గ్రామంలో జరుపుకుంటున్నాం. ఇది జిల్లాలోనే మొట్టమొదటిగా మన గ్రామంలో నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఈ కళలకు, ఎందుకంటే కళలు వెట్టి చాకిరి, అందరూ స్నేహభావంతో ఉండాలి, ఊర్లో ఉన్న వాళ్ళందరూ కలమెలుగా ఉండాలనే ఉద్దేశంతో, పురాణ కాలం ఉన్నటువంటి కళలను వెలికి తీయాలనే ఉద్దేశంతో ఈ బండి యాదగిరి సంస్కరణ కమిటీ ఏర్పాటు చేసి ఈరోజు మేము ఈ కమిటీ ద్వారా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
ఓకే మీడియా మిత్రులారా, ఈరోజు పాన్గల్ మండలం రేమద్దుల గ్రామంలో మండల స్థాయి కళారూపాలను ప్రదర్శిస్తున్నాము. అట్లాగే బతుకమ్మ దసరా ఉత్సవాల సందర్భంగా బండి యాదగిరి సాంస్కృతిక కళారూపాలను ప్రదర్శిస్తున్నాము. ఈ గ్రామంలో కానీ ఈ మండల స్థాయిలో కానీ మరుగునబడినటువంటి కళారూపాలను మరొకసారి వెలికి తీసేందుకు ఈ యొక్క బండి యాదగిరి సాంస్కృతిక ఉత్సవాలను నిర్వహిస్తున్నాము. అట్లాగే మా వంతుగా కూడా వనపర్తి జిల్లా ప్రజానాట్య మండలి కళారూపాలు కూడా ఆట పాట, అట్లాగే మహిళా కోలాటం చేత కూడా ప్రజలను ప్రదర్శించలాగన వారి ముందర మేము ప్రదర్శిస్తున్నాము. ఈ కళలను ఇంకా ముందు ముందు స్థాయిలో ఇంకా ఎక్కువ స్థాయిలో నిర్వహించి ప్రభుత్వానికి కూడా ఈ కళకు తరపున ఇంకా ఏమన్నా పారితోషికం కానీ వాళ్ళకు వచ్చే కార్డులు కానీ బస్ పాసులు కానీ అటువంటివి కూడా మా కళారూపాలకు సహకారం చేయాలని మనవి చేస్తున్నాను.
వనపర్తి జిల్లా పాన్గల్ మండలం రేమద్దుల విలేజ్లో ఈరోజు పెద్ద ఎత్తున దసరా బండి యాదగిరి దసరా సాంస్కృతిక ఉత్సవాలను జరుపుతా ఉన్నాం. దీనిలో భాగంగానే ఈరోజు బొడ్డెమ్మ కావచ్చు, అట్లాగే చిందాట, తర్వాత కోలాటం, ఇట్లాంటి కళలు, ప్రాచీన కళలకు మనం జీవం పోయాలి. అట్లాగే వాటిని మరుగున పడిపోకుండా మరి పెద్ద ఎత్తున నిర్వహించే దానికోసం ఈరోజు ప్రజల యొక్క చైతన్యాన్ని, అట్లాగే అంతరించిపోతున్న ఈ నవ సమాజంలో అంతరించిపోతున్న ఆ కళలకు మనం జీవం పోస్తూ పెద్ద ఎత్తున నిర్వహించే దానికోసం ఈరోజు గత కొంతకాలంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఇక్కడ ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో ఈరోజు రేమద్దుల విలేజ్ గ్రామంలో మరి పెద్ద ఎత్తున కోలాట కార్యక్రమం కావచ్చు, అట్లాగే చిన్నపిల్లల డ్యాన్స్ ప్రోగ్రాం కావచ్చు, బొడ్డెమ్మలు కావచ్చు, మహిళలు ఈరోజు దీని సందర్భంగానే ఆడపిల్లను పుట్టనివ్వాలి, ఆడపిల్లను ఎదగనివ్వాలి, ఆడపిల్లను బతకనివ్వాలి అని చెప్పేసి అట్లాంటి మెసేజ్ ద్వారా ఈరోజు ఇట్లాంటి కళారూపాలను ప్రదర్శించడానికి ముఖ్య ఉద్దేశం.
వెంటనే రాయనపల్లి టీం రెడీగా ఉండాలి. రాయనపల్లి పలకల భజన, సారీ, తాళం భజన, తాళం భజన రాయనపల్లి టీం రెడీగా ఉండాలి. తాళం భజన.
మేము ఉంటే ఇక్కడ ఉంటే భజన చేయబట్టి మాకు 20 సంవత్సరాలు అవుతున్నది. ఈ భజన నేర్పి పిల్లలకు ఒక రెండో ట్రిప్ మూడో ట్రిప్ వరకు కూడా నేర్పినాము. ఆ తర్వాత జడకొప్పు కూడా నేర్పినాము. ఇక్కడ మేము ఎక్కడైనా హైదరాబాద్ కానీ మహబూబ్నగర్ కానీ డిస్ట్రిక్ట్ లెవెల్లో భజన ప్రోగ్రాంలో పోగలుగుతున్నాము. అన్నిట్లో ఆరితేరి మంచిగా మేము భజన నాటకాలు కానీ ఏది కానీ కోలాటం కానీ లెక్క కూడా వేస్తా కూడా అది కూడా జడకొప్పు కూడా వేయగలుగుతాము. అన్ని రకాల మంచిగా మేము చేయగలుగుతాం భజన.
మేము రాయనపల్లి నుండి రేమోతుల దసరా సంబరాల ఉత్సవాల్లో భాగంగా ఇక్కడికి వచ్చాము. మేము పలకల భజనను ప్రదర్శిస్తున్నాము. ఈ కళని గత 20 సంవత్సరాలుగా మా ఊళ్ళో ప్రదర్శిస్తున్నాము. ఆ కళను వెలికి తీయడానికి ఇది ఒక ప్లాట్ఫామ్గా మేము ఉపయోగించుకుంటున్నాము. క్రితంలో అయితే హైదరాబాదు రవీంద్ర భారతిలో, అక్కడ విజయవాడ సైడ్ ఇట్లా వేరే వేరే జిల్లాలకు కూడా వెళ్ళి వేస్తుంటాము. అయితే మేము ముఖ్యంగా సాంస్కృతిక కళలను ప్రోత్సహిస్తూ ఇలాంటి వాళ్ళకు సపోర్ట్ చేస్తూ మా ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందని మేము సపోర్ట్ చేస్తామని, మాతో పాటుగా ఇలా మరుగున పడినటువంటి కళలను అందరూ కూడా వెలికి తీయాలని, ప్రతితోనూ ఇలాంటి సంబరాలు నిర్వహించి అన్ని కళలకు న్యాయం చేకూరాలని అందరినీ కోరుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాం.
పానగల్ మండలం రేమద్దుల గ్రామంలో దసరా ఉత్సవాలు అత్యంత ఉత్సాహభరితంగా సాగుతున్నాయి. ప్రజా కళలు ఈరోజు గ్రామీణ కళలను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో బండి యాదగిరి సాంస్కృతిక ఉత్సవాల కమిటీ పేరుతో గత వారం 10 రోజుల నుంచి ఈరోజు ప్రిపరేషన్ ఈరోజు అత్యంత ఉత్సాహంగా జరుగుతున్నాయి. ఇప్పటిదాకా పాట యొక్క నేపథ్యం, కళల యొక్క నేపథ్యం, శ్రమ నుంచి పుట్టింది పాట. ఆ పాట కనుమరుగైతున్నాయి ఈ ప్రత్యామ్నాయ సంస్కృతి నేపథ్యంలో. ఈ కల్చరు అంతా కూడా ఇప్పుడున్నటువంటి జనరేషన్కి ఈ అంతా కూడా పాతబడినటువంటిది కాకుండా ఈరోజు సినిమాల ప్రభావంతో పాటలు, ఇప్పుడు వస్తున్నటువంటి పాటలు కూడా ఒక సబ్జెక్టుకు సంబంధం లేకుండా ఒక విలువలు లేనటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఉన్నటువంటి సినిమాలు కానీ పాటలు ఉన్నాయి. కానాడే ఆనాడు పని చేసుకుంటూ పాటల్లో ఒక అర్థం ఉండేది. ఆ పాత కళలని, పాత సంస్కృతిని మళ్ళీ ప్రతిబింబించే విధంగానే ఈ యొక్క ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఆ పద్ధతిలో కళాకారులు కూడా పాల్గొన్నారు కాబట్టి వాళ్ళందరికీ నిర్వాహకుల నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు పాన్గల్ మండలం రేమద్దుల గ్రామంలో ప్రత్యామ్నాయ సంస్కృతిని ప్రజల్లోకి తీసుకెళ్లే దానికోసం తెలంగాణ సాయుధ పోరాట వీరుల్లో ఒకరైనటువంటి బండి యాదగిరి యొక్క గుర్తింపుగా ఆయన స్మారకార్థం ఈరోజు దసరా ఉత్సవాలు, బతుకమ్మ ఉత్సవాల యొక్క నృత్యాలు, కోలాటాలు, బొడ్డెమ్మలు, ఆ తర్వాత డల్లెంపల్లెం, పలకల భజన, హరిభజన ఇట్లాంటివన్నీ కూడా గ్రామీణ కళల్ని పైకి తీసుకురావడం కోసం ఈరోజు అంతరించిపోతున్నటువంటి జానపద కళలన్నీ కూడా అంతరించిపోతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు గ్రామీణ కళల్ని మొత్తం కూడా పైకి తీసుకురావడం కోసం రేమద్దుల గ్రామంలో ఈ దసరా, ఆ తర్వాత బతుకమ్మ ఉత్సవాల కమిటీ నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
యాదగిరి జానపద ఉత్సవాల కమిటీ కన్వీనర్ను దసరా బతుకమ్మ పండుగ సందర్భంగా గ్రామాలలో అంతరించిపోతున్నటువంటి జానపద కళలు బతకాలనే ఉద్దేశంతో బండి యాదగిరి సాంస్కృతిక ఉత్సవాల పేరు మీద ఈరోజు జానపద కళల ఉత్సవాలు రేమద్దుల గ్రామంలో జరుపుతున్నాం. ఈ రానున్న దసరా పండుగ ఉత్సవాలు, పండుగ అంటే సంబరం, స్నేహం, సమానత్వంతో కూడినటువంటి ఆనందం పంచుకునేటువంటి రోజు. పండుగ ఆనందానికి కులం, మతం, ప్రాంతం లేదు. ప్రకృతి ముందు అందరూ సమానమే. విద్వేషాలకు అతీతమైనది. అందరి ఐక్యతను చాటేది పండుగ. వ్యవసాయం, పరిశ్రమలు, విద్య, వైద్యం రంగాలలో సేవలు అందించేవారు మరియు యువకులు, విద్యార్థులు, మహిళలు ఈ ఉత్సవాలలో పాల్గొంటారు. ఆ రోజున ఉత్సవాలు మరియు యువకులు గ్రామ సెంటర్లో నిర్మించే కళావేదికపై గొప్పగా ఈ కళారూపాలు ప్రదర్శిస్తుంటారు.